హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్కి సైడ్ జాయింట్లు అయితే ఎలా చేయాలో చూడండి. ఒకసారి వీడియో ఫుల్ వరకు చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఇలా హ్యాండ్స్ జాయింటింగ్ చేసిన తర్వాత హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్ అయితే చేయాలి ఇలా. తర్వాత ఇక్కడ చంక లూజ్కి కూడా ఇలా స్ట్రైట్గా ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, సైజుకి బ్లౌజ్ ఇస్తారు కదా, ఫస్ట్ కుట్టు ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు ఇలా ఒక మార్కింగ్ అయితే చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ కింద నడుం లూజ్కి అలాగే క్రాస్ పట్టి, హుక్స్ పట్టి వచ్చినా సరే, కాజా పట్టి వచ్చినా సరే పొడవుకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. మూడు టిప్స్ ద్వారా అయితే సైడ్ జాయింట్లు అయితే ఈజీగా అయిపోతాయండి. స్ట్రైట్గా కూడా వస్తుంది. కొంతలో 100 మందిలో ఒక 20 మెంబర్స్కు, ఇంకా చాలా తక్కువ ఎవరికన్నా ఒకరికి నడుం లూజ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ కాదు. నడుం లూజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి చెస్ట్ లూజ్కి మ్యాచ్ కాదండి. మిగతా అందరికైతే నార్మల్గా స్ట్రైట్గా అయితే వస్తుంది కుట్టు. ఇలాగా హ్యాండ్ లూజ్ నుండి చంక లూజ్ వరకు ఇలా స్ట్రైట్గా అయితే మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేయాలి. హ్యాండ్ జాయింటింగ్ చేసిన ఖర్చు ఉంటుంది కదా, ఇలా పై వైపుకు ఉండాలి. పైది కిందిది కూడా ఎక్కువ తక్కువ పైకి కిందికి ఉండకూడదు. ఇలా స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇవ్వాలి కంపల్సరీ. ఇంకొక సైడ్ కూడా ఇలాగా నడుము లూజ్కి నుంచి అయితే ఒకటి హ్యాండ్ నుంచి చేశాను, ఇంకొకటి ఇలా నడుము లూజ్ నుండి కూడా సైడ్ జాయింట్లు అనేది చేయొచ్చు. ఇలా స్ట్రైట్గా ఇక్కడ చూడండి, నడుము లూజ్కి అయితే మార్కింగ్ చేశాను. నెక్స్ట్ మళ్ళీ ఫస్ట్ మెథడ్లోనే హ్యాండ్ లూజ్కి కూడా ఒక మార్కింగ్ అయితే చేయాలి. ఇలా వీడియోలో కనిపించట్లేదు. తర్వాత చంక లూజ్కి హ్యాండ్ లూజ్కి 3 మార్కింగ్లు చేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ ఇలా చంక లూజ్కి, నడుము లూజ్కి, తర్వాత హ్యాండ్ లూజ్కి ఇలా మార్కింగ్ అయితే చేయాలి. ఇలా టైట్గా హ్యాండ్ లూజ్ దగ్గర కొంచెం టైట్గా ఇలా లాగినట్టు పట్టేసిన తర్వాత ఒక మార్కింగ్ చేయాలి. అప్పుడు తర్వాత స్టిచ్ వేయాలి. ఇలా స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ కంపల్సరీ వేయాలి సైడ్ జాయింట్లకి. హ్యాండ్ లూజ్ నుండి నడుము లూజ్ వరకు ఇలా స్ట్రైట్గా రావాలి కుట్టు. నేను ఇంకొక స్టిచ్ కూడా వేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్లౌజు మళ్ళీ ఇలా సైడ్ జాయింట్లు చేసిన తర్వాత ఉక్స్ పట్టి నుండి కాజా పట్టి వరకు కూడా ఎలా చెక్ చేసుకోవాలో, మనం చేసిన సైడ్ జాయింట్లు కరెక్ట్గా వచ్చాయో లేవో కూడా వీడియోలో చూపిస్తాను. వీడియో ఫుల్ వరకు చూడండి.
ఇప్పుడు చూసారు కదా, నేనైతే 3 3 సైడ్ జాయింట్లు అయితే 3 కుట్లు అయితే వేశాను. ఇప్పుడు ఇలా ఉక్స్ పట్టి నుండి మనం కుట్టిన బ్లౌజ్ ఉక్స్ పట్టి వరకు ఇలా చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉక్స్ పట్టి నుండి కాజా పట్టి వరకు ఇలాగా చూసారా, నాకైతే కరెక్ట్గా వచ్చాయి. కొంచెం ఎక్కువ తక్కువ ఇక్కడ హ్యాండ్ దగ్గర చూడండి ప్లస్ గుర్తు అయితే ఎలా వచ్చిందో ఇలా చూసారా, ఇలా రావాలి. ఇంకొక హ్యాండ్కి కూడా చూడండి, ఇలా 2 హ్యాండ్స్కి కూడా ఇలా ప్లస్ గుర్తు రావాలి. స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ ఇది. ఇలా వస్తే ఫిట్టింగ్ బాగా వస్తుందండి. ఒకసారి ఫినిషింగ్ కూడా చూడండి బ్లౌజు. ఇలా బ్యాక్ సైడ్ రౌండ్ నెక్. నేను ఈ బ్లౌజ్ని ఐరన్ కూడా చేయలేదండి, గమ్తో అయితే. ఈ క్లాత్ వచ్చేసి డైలీ వేర్ శారీలో క్లాత్ అయినా కానీ చూసారా నీట్గా ఎలా వచ్చిందో. ఫ్రంట్ కూడా చూపిస్తాను ఒకసారి చూడండి ఇలాగా. ఇది స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చాయి. డాట్స్ కూడా ఇక్కడ చూడండి, క్రాస్ పట్టి వైపు రెండు సమానంగా రావాలి. ఇలాగా ఉక్స్ పట్టి కాజా పట్టి డాట్స్ కూడా ఇలా. ఫ్రంట్ నెక్ చూసారు రౌండ్గా ఎలా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అయినా ఫినిషింగ్ చాలా నీట్గా అయితే వచ్చిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.